అసలు హైదరాబాద్ సిటీలో ఒక రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి ఇరవై వేల లీటర్ల ఫ్రీ వాటర్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిలో నల్లా పెట్టి దీనికి కూడా మీరందరూ సాక్షి జర్నలిస్ట్ మిత్రులు కూడా దానిలో ఎందుకు లోపం వస్తుందంటే నాకు అర్థం కాదు ఏం కారణం మేము అసెంబ్లీలో ఛాలెంజ్ చేసినాం నేను స్వయంగా చీఫ్ మినిస్టర్ ఈ టర్మ్ లోపల భగీరథ కంప్లీట్ చేయకపోతే వచ్చే పార్టీ పోటీ కూడా చేయదు మేము ఓట్లు కూడా అడగమని చెప్పి అంత ఛాలెంజ్ గా చెప్పి తీసుకుని ఆ పథకాన్ని కంప్లీట్ చేసినాం ఆ తర్వాత ఐదేళ్లు బ్రహ్మాండంగా నడిపినాం బిందె పట్టుకుని ఆడబిడ్డ ఇక్కడ కనబడలే రోడ్డు మీద పబ్లిక్ స్టాండ్ పోర్ట్స్ పోర్ట్స్ మాయమైపోయినాయి రాష్ట్రంలో ఏ టౌన్ లో గానీ మంచి ట్యాంకర్ మన గత ఐదు సంవత్సరాలు మరి ఇప్పుడు ఎందుకు బిందెలు ప్రత్యక్షమైతున్నాయి మళ్ళీ నీటి మూతలు స్టార్ట్ అయినాయి ఎందుకు ట్యాంకర్లు విత్తలవిడిగా వ్యాపారం చేస్తున్నాయి హైదరాబాద్ సిటీలో కూడా ట్యాంకర్లు పెట్టాల్సిన దుస్థితి ఎందుకు దాపరిస్తా ఉంది ఇవి ఆలోచించాల్సిన విషయం ఇంకో విషయం ఏంటంటే కరెంటు ఒకటే బావ సంవత్సరంలో డిస్ప్రపోర్షనేట్ గా చాలా దారుణంగా ఉన్నటువంటి విద్యుత్ రంగాన్ని సుమారు ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి రకరకాల పద్ధతులన్నీ అవలంబించి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీని కూడా సంప్రదించి మా మెదడంతా కరగదీసి అద్భుతమైనటువంటి కరెంట్ మేము తీర్చిదిద్దినాం భారతదేశంలో అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటలు ఒక సెకండ్ కూడా కరెంటు పోకుండా ఏర్పాటు చేసినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని అది మీరందరూ అనుభవించినారు మీరు అందరు చూసినారు ఆనాడు కరెంటు పోతే వార్త ఇలా కరెంటు ఉంటే వార్త అని వచ్చింది ఇది ఎందుకు వస్తుందండి నాకు అర్థం కాదు ఒక సెటిల్డ్ సిస్టమ్ విద్యుత్ అనేది చిన్న విషయం కాదు కదా నోటి మాటలు కాదు కదా కట్టుకథలు పిటకథలు కాదు కదా ఒక అద్భుతమైన వ్యవస్థ దాన్ని తీర్చిదిద్ది ఏడున్నర ఎనిమిది ఏం అద్భుతంగా ప్రజలకు సరఫరా చేసినాం కమర్షియల్ కావచ్చు డొమెస్టిక్ కావచ్చు అగ్రికల్చర్ కావచ్చు ఇండస్ట్రీ కావచ్చు ఐటీ కావచ్చు ఇంకా మరేతరంగ కావచ్చు అందరికి కూడా ప్రజలందరికీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పవర్ అద్భుతంగా సప్లై చేసిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ అగ్రగామి రాష్ట్రం మరి ఆ రాష్ట్రానికి ఏం సెలవులు పట్టింది ఇలా వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది దీని ఉన్న తమాషా అయింది కొత్తగా నడిపించేది ఏం లేదు కొత్తగా మొదలు మోసేది లేదు కట్టెలు కొట్టేది లేదు కొత్తగా పెద్ద గడపారాలు పడి తవ్వేది లేదు ఉన్న వ్యవస్థ ఉన్నట్టు జరిగించాలని అసమర్థత ఏంది అసక్త ఏంది కఠిన ఇల్లు పెట్టిన పోయి కదా దాన్ని నడిపించే తెలివి కూడా లేకపోతే ఎట్లా అంటే మనకు స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం యొక్క అసమర్థత అవివేకం తెలివి తక్కువతనం అవగాహన రాహిత్యం దేన్ని ఎట్లా వాడాలి ఒక అర్భకత్వం మనకు స్పష్టంగా కనపడతా ఉంది ఉన్న కరెంటును వాడుకోవడానికి వాడుకోవాలని తెలియలేదు